ప్రకృతిలో మనిషి ఎంత ముఖ్యమో మిగతా ప్రాణులు కూడా అంతే ముఖ్యమని గుర్తించాలి. ప్రకృతిలో మనతో పాటే సూక్ష్మజీవి నుండి ఎన్నో భారీకాయం జంతువుల వరకు బతుకుతుంటాయి. మరి వీటికన్నింటికీ ప్రకృతి వనరులే మూలం. మరియు ప్రకృతిలో రకరకాల ఎన్నో వనరులు ఉన్నాయి. దేనికి కావలసింది అది వాటి నైపుణ్యంతో సాధించుకొని బతుకుతుంటాయి. కొన్ని వేటాడుతుంటాయి, కొన్ని వాటికి దొరికిన వాటిని తింటుంటాయి, కొన్ని మిగతా ప్రాణుల మీద ఆధారపడి బతుకుతుంటాయి. మనిషి కూడా కొన్ని ప్రాణుల మీద ఆధారపడి బతుకుతూనే తను శ్రమించవలసి వస్తుంది. తను శ్రమ చేస్తూ కొన్ని పంటలు పండించుకుంటాడు. వాటితో తను తింటూ మిగతా వాటికి కూడా పెడుతుంటాడు. ఇక ప్రతి ప్రాణి ప్రకృతిలోనే జీవిస్తుంది, ప్రకృతిలోనే కలిసిపోతుంది. కాబట్టి మనం ఎంత ముఖ్యమో మిగతా ప్రాణులు అంతే ముఖ్యమని గుర్తించాలి. ఇక మనం ఎలాగా ప్రాణుల మీద ఆధారపడి బతుకుతున్నామో కొన్ని సూక్ష్మజీవులు, కొన్ని కీటకాలు మన శరీరంపై ఆధారపడి బతుకుతుంటాయి. మన జీర్ణాశయంలో ఎన్నో నత్తలు ఉంటాయి. అలాగే మన శరీరంలో రక్తంలో ఎన్నో బ్యాక్టీరియాలు ఉంటూ అవి తింటూ మనకు మేలు చేస్తుంటాయి. అలాగే తలలో పేలు, దోమలు, ఈగలు ఇలాంటి కీటకాలన్నీ మన మీద ఆధారపడి బతుకుతాయి. మనం కూడా మిగతా జంతువులను కోసుకొని వండుకొని తింటుంటాము. కాబట్టి ప్రకృతిలో మనం ఎంత ముఖ్యమో మిగతా ప్రాణులు కూడా అంతే ముఖ్యమని గుర్తించాలి. అది ప్రకృతి ధర్మం, మానవ మానవత్వం, అది గుర్తెరగాలి.